Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
లాజిక్ మిస్సయ్యి ప్రెస్ మీట్లతో దొరికిపోయిన YCP. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏదైతే ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్లో సిట్ ఏదైతే ఛార్జ్ షీటు దాఖలు చేసిందో ఇక అంతే మొదలైందండి. మీకు కనుక ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒకేసారి వైసీపీలోని దాదాపు కొంతమంది నాయకులు ఉన్నారు, At a time press meet పెట్టారు. ఉదాహరణకి భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రి రోజా, మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు, గడికోట శ్రీకాంత్ రెడ్డి, ఇంకా కొంతమంది వాళ్ళు వీళ్ళు ఎంతమంది ప్రెస్ మీట్లు పెట్టారు అని అంటే, హే సిట్టుకి ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చిందా? సిట్ ఇచ్చిన ఛార్జ్ షీట్లు వాళ్ళు నమోదు చేసింది ఏంటి? వీళ్ళు చెబుతున్నది ఏంటి? అసలు కల్తీ జరిగింది నెయ్యి అనేది స్పష్టమా కాదా? ఈ ఒక్క మాట పట్టుకోండి ముందు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు జంతు కొవ్వు కలిసిన మాట, జంతు కొవ్వు కలిసింది అని చెప్పేసి ఆయన అన్నారు. సరే, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని కూడా దానికి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఓకే, మరి సిట్ ఏం చెప్పింది? కల్తీ జరగలేదని చెప్పిందా? జంతు కొవ్వు లేదు అని చెప్పేసి అన్నారు. ఓకే, ఇప్పుడు అసలు కల్తీనే జరగలేదు అన్నట్లుగా అడల్ట్రేషన్ జరగలేదు అని అంటున్నారు. ఏ తరహాగా ఉంది ఇక్కడ? ఇంకా విచిత్రమైన విషయం చెప్పమంటారా? అప్పటి పాలక మండలి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. తర్వాత కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి ఆయనే డైరెక్ట్గా అన్నారు. మీరు కావాలంటే చూడండి, కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ జంతు కొవ్వు కలవలేదు అని చెప్పేసి అన్నారు. మరి ఈ పదం ఇంత హుందాతనంగా వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారే, మరి మిగతా వైసీపీ నాయకులు ఈ లాజిక్ ఎట్లా మిస్ అయిపోయారు అసలు? ఇంకో లాజిక్ ఉంది చెప్తా. సో ఇప్పుడు కల్తీ జరిగింది అనే మాట వాస్తవం అంటే రసాయనాలతో కూడిన దాన్ని ఒక నెయ్యిలాగా తయారు చేశారు, దానికి ఫ్లేవర్ రావడానికి కొన్ని ఎసెన్స్ వాడారు. అసలు ఒక లీటర్ ఆవు పాలు కూడా సేకరించకుండా, ఒక గ్రాము వెన్న తీయకుండా మరి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందండి? మరి ఎలా చెప్తారు? ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేసి అదిగో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలి అని అంటున్నారు. ఇంకా విచిత్రమైన విషయం చెప్పమంటారా? అసలు ఈ కాంట్రవర్సీ మొత్తం బయటికి వచ్చింది ఎప్పుడు? ఎవరి హయాములో? వైసీపీ హయాములో కాదా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కాదా? మరి ఆ అంశాన్నే మర్చిపోయారు అసలు. ఇలా అసలు ఈ లాజిక్ అనేది మర్చిపోయారు. అసలు ఇదంతా జరిగిందే మీ హయాములో, లేదు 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 అని చెప్పేసి ఎలా అంటారు? ఇప్పుడు సిట్ ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చిందా? అసలు ఇందులో ఎటువంటి అడల్ట్రేషన్ జరగలేదు, కల్తీ నెయ్యే కాదు కావాలని చేశారు అని చెప్పేసి ఏమైనా అందా? పోనీ అటువంటప్పుడు ఇట్లాంటి బేస్లెస్ ఎలిగేషన్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారి పైన చర్యలు తీసుకుంటారుగా.
ఇక్కడ ఆ రకంగా వీళ్ళు ఆ డైరీ కాదు ఈ డైరీ, ఈ డైరీ కాదు ఆ డైరీ అని చెప్పేసి నందిని నుంచి వచ్చేదాన్ని కూడా ప్రక్కన పెట్టేసి అక్కడ డీలింగ్ సెట్ చేసేసుకొని ఈ రకంగా చేస్తే దాన్ని మరి ఏమంటారు? మరి ఇక్కడ ఇది మర్చిపోయి ఇక ప్రెస్ మీట్లు పెట్టేశారు. అంటే మీరు అర్థం చేసుకోండి, చాలామంది వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళు, అంటే మాజీ వైసీపీ నాయకులు కావచ్చు, సభ్యులు కావచ్చు, అధికార ప్రతినిధులు కావచ్చు, వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత అంటే వేరు వేరు పార్టీలో జాయిన్ అయ్యారు, కొంతమంది జాయిన్ అవ్వకుండా ఉన్నారు. వాళ్ళందరూ చెప్పేది ఏంటి, పదే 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 మాకు స్క్రిప్ట్లు వస్తాయి, ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్ళాలి అని. సో ఇక్కడ ఈ స్క్రిప్ట్ ఒకేసారి సర్క్యులేట్ చేశారు వైసీపీలో వాళ్ళందరికీ కూడా, అంటే బాగా యాక్టివ్గా ఉండి వాక్చాతుర్యం గల వాళ్ళందరికీ కూడా అది స్క్రిప్ట్ పాస్ చేశారు. ఇక అంతే, ఎవరికి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేశారు. ఇక ఇంతకాలం లెగవని నోర్లన్నీ కూడా ఒకేసారి లేచిపోయినాయి. అంటే పార్టీ అధిష్టానం నుంచి వీళ్ళకి ఏమైనా సరే ఆర్డర్స్ పాస్ అయినాయా, స్క్రిప్ట్లు పంపించేశారా, ఇక మీరు అటాక్ చేసేయండి డైరెక్ట్గా అని చెప్పేసి అని. అరే కల్తీ జరగలేదు అన్న మాట మాత్రం చెప్పలేకపోతున్నారే. కల్తీ జరిగిన వాడే వాస్తవమే, కాకపోతే ఆ కొవ్వు లేదు అనేది మాత్రం నిన్న సిట్టు చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సో వీళ్ళకి అంతే, కొంచెం అవకాశం దొరికితే చాలు, అసలు ఏమాత్రం కింద పడినా కానీ మందే పై చేయనే తరహాలో ఎక్కడికక్కడ వాదిస్తూ ఉంటారు. ఇక అన్నీ వాస్తవ దూరంగా ఎలా ఉండాలి అనే దానికి చెప్పాలి అంటే వీళ్ళే. ఎందుకంటే ఇది ఏ విషయమైనా, అది రాజకీయమా లేకపోతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమా, ప్రభుత్వం చేసిన కార్యకలాపాలా, ఏ విషయం తీసుకున్నా కానీ మీరు ఏదైనా తీసుకోండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, నారాసుర రక్త చరిత్ర ఎంత దూరం ఉంది? పోనీ రాజకీయ పరంగా తీసుకుంటే why not 175 గెలిచింది 11, ఎంత సంబంధం లేకుండా ఉంది. అలాగే ఇప్పుడు కల్తీ నెయ్యి, భయ అసలు ఏం లేదు అని అంటే సాక్షాత్ వైవి సుబ్బారెడ్డి ఒప్పుకున్నారు కదా, మీకు ఆయన ఏమన్నారో కూడా మీకు తెలియజేస్తాను చూడండి. తిరుమల ప్రసాదంలో సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగింది, అయితే అందులో జంతు కొవ్వు కలవలేదని సిట్ ఛార్జ్షీట్లో చెప్పిందని టీటీడీ మాజీ చైర్మన్ YCP MP YV Subbareddy పేర్కొన్నారు. ఆయన గురువారం ఢిల్లీలో విలేకరులతో మాట్లాడుతూ దీనిపై స్పందించారు. వైసీపీ హయాంలో స్వామివారికి సమర్పించిన ప్రసాదంలో నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తుపై నమ్మకం లేక స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని సుప్రీంకోర్టును ఆశ్రయించాను. సుప్రీంకోర్టు రెండు అంశాలపై సిట్ ఏర్పాటు చేసింది. 2024 జులైలో సరఫరా చేసిన నెయ్యిలో జంతుకొవ్వు ఉందా లేదంటే కల్తీ అయ్యిందా, జంతుకొవ్వు కలిసి ఉంటే ఆ నెయ్యిని స్వామివారి ప్రసాదం తయారీలో వాడారా లేదా అనే విషయాలను నిర్ధారించాలని ఆదేశించింది. అయితే సిట్ ఛార్జ్ షీట్లో నెయ్యి కల్తీ జరిగింది, ఇది అండర్లైన్ చేయండి, కానీ దీంట్లో జంతుకొవ్వు కలవలేదని చాలా స్పష్టంగా చెప్పింది. జంతుకొవ్వు కలిసిన నెయ్యిని వైసీపీ హయాంలో సరఫరా చేశారని 2024 జులైలో వచ్చిన నెయ్యి నమూనాల్లో తేలిందన్న సీఎం ప్రభుత్వం దీనికి సమాధానం చెప్తారు, అది ప్రశ్నించండి. నేను జగన్మోహన్ రెడ్డి అవినీతికి పాల్పడిన అన్ని చోట్ల లడ్డు తయారీకి ఇన్ని లక్షల కేజీలు కల్తీ నెయ్యి కొన్నామని దుష్ప్రచారం చేస్తున్నారు. రైట్. సో కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా ఉందిగా. అసలు ఇదంతా ఒక ఎత్తు. వైవి సుబ్బారెడ్డి పిఏ అయినటువంటి చిన్నప్పన్న, ఆయన రేంజ్ ఏంటి, ఆయన పొజిషన్ ఏంటి, ఆయన ఢిల్లీలో కూర్చొని ఈ డైరీ ఫార్మ్స్కి సంబంధించిన వాళ్ళని అధినేతలను పిలిపించుకొని మీటింగులు పెట్టేంత స్థాయి ఉందా చెప్పండి? మరి ఆ చిన్నప్పన్న మరి ఈ రకంగా ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా మనీ ట్రాన్సాక్షన్స్తో సహా అసలు మొత్తం డీల్ సెట్ చేసేసారు, ఇదిగో లీటర్కి ఎంత, లీటర్కి ఎంత, దానికెంత, దీనికెంత అని మాట్లాడారు అని చెప్పేసి ఆయన పైన ఉన్నాయి కదా. మరి ఆయన తాహత ఏంటి, ఆయన రేంజ్ ఏంటి, అసలు ఆయనకు అధికారికంగా ఏం అవకాశం ఉంది ఆయన చేయటానికి అది? మరి వీటికి వేటికి సమాధానం చెప్పరు. అదిగో జంతుకో కలవలేదు, అదిగో జంతుకో కలవలేదు, జంతుకో కలవలేదంటే సంతోషమే, భక్తుడిగా ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తారు. కానీ కల్తీ జరిగిన మాట వాస్తవమా కాదా ఆ విషయం చెప్పండి. అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అలాగే గడికోట శ్రీకాంత్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది పెట్టారు ప్రెస్ మీట్లు ఒకేసారి ఎట్ ఏ టైం అనమాట. ఏది మోకమ్ముడి దాడి అంటారు చూసారా, ఆ రకంగా అందరూ అటాక్. అంతమంది ప్రెస్ మీట్లు పెడితే ఎవరి మాట వాస్తవం అని అనుకోవాలి? ఓహో, ఒకళ్ళు ఇద్దరు చెబితే పెద్దగా పట్టించుకోరని ఒకేసారి గంప గుర్తుగా వచ్చి మీద పడితే ఎవరు మాట్లాడిన ఇదే మాట్లాడుతున్నారు అనే తరహాలో ఉండాలా? మరి అందరూ ఒకే తరహాలో మాట్లాడుతున్నారంటే అది స్క్రిప్ట్ ఖచ్చితంగా ఇచ్చారు అని చెప్పేసి అన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు? ఇలా ఉంటాయి వీళ్ళ పనులు. ఏదైనా సరే చేస్తారు, ఇమీడియట్గా దొరికిపోతారని ఏదో జులై సినిమాలో బ్రహ్మానందం టైప్ అనమాట, దొంగతనం చేసి వెంటనే దొరికిపోతారు చూసారా, ఆ తరహాలో వీళ్ళందరూ వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టేసి దొరికిపోతూ ఉంటారు. సో అసలు మనం ఏం మాట్లాడుతాం, ఎందుకు మాట్లాడుతాం, అక్కడ ఏముంది, సిట్లో సిట్ ఏమి ఇచ్చింది అనేది ఒకసారి చదివితే అప్పుడు పోని తెలుస్తుంది. అవేవి లేకుండా మామూలు అమ్మో అంతే అంతే, ఇక ఒకటి ఇది అన్నారంటే అదే, ఇక ఆ రకంగా వీళ్ళు ఆ మాట్లాడే దాంట్లో క్రెడిబిలిటీని కోల్పోతున్నారు. ముందు మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు ఏ విషయం అయినా సరే క్లియర్ కట్గా ఇది కాదు ఇది, ఇది కాదు అదని దాని మీద ఇంకో 10 ప్రశ్నలు సంధించుకునేలాగా సెల్ఫ్ గోల్ పడేలాగా మాట్లాడాలంటే వీళ్ళకి వీళ్ళే సాటి అని అనుకోవాలి. సో దీని మీద ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి మాట్లాడారు కదా, కల్తీ జరిగిందనే సిట్ ఇచ్చిందని, మరి దాన్ని ఎందుకు విస్మరించారు? అక్కడ మహాపాపం జరిగింది అని చెప్పేసి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేశారు. ఆ ఫ్లెక్సీలను కూడా చించేసి తగలబెట్టేస్తున్నారు అని అంటే తట్టుకోలేకపోతున్నారనా? బండారం బయటపడిపోయింది. ఎంత దాన్ని డిఫెండ్ చేసుకుందామన్నా సరే అవకాశం లేదు, ఖచ్చితంగా దొరికిపోయారు. అది ఒక్క ప్రసాదం అనే కాదు, పరకామణికి సంబంధించిన దాంట్లో తీసుకోండి. ఎప్పుడైనా జరిగిందా చరిత్రలో? టీటీడీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పరకామణిలో చోరీ.
అధికారంలో ఉంది ఎవరో, మీ అధికారంలో ఉండగానే కదా ఇట్లాంటి ఘటనలన్నీ కూడా చోటు చేసుకుంది. మరి దానికేం సమాధానం చెప్తారు? ఇలా ఒకటే రెండో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అవన్నీ మరుగున పడిపోయినాయి, ఇక మర్చిపోయారు కాదు. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ బూమరాంగ్ అవుతాయి కదా మళ్ళీ, అందుకని దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళకి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకొని దానిపైన మాత్రం గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. సో అరే స్వామివారి ప్రసాదమే ఇది పరిస్థితి. ఏ వారానికి ఒకసారి దర్శనాలు చేసుకునే రోజా ఇప్పుడు ఏమైంది? స్వామివారి మీద భక్తి తగ్గిపోయిందా? ఎప్పుడో ఒకసారి వెళ్తున్నారు. అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు మామూలుగా కాదు, మన ప్రోటోకాలు, మన వెనకాల మళ్ళీ పెద్ద టీము, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన అంట మామూలుగా ధ్వజం ఎత్తున్నారు అనమాట గట్టిగా. సో ఇక్కడ చాలా అంశాలు ఉంటాయి. కాకపోతే ఈ కూటమి లేని నాయకులు ఏం చేస్తున్నారంటే ముందుగా మన ప్రయారిటీ బేసిస్లో డెవలప్మెంట్, అది ఒక క్యాపిటల్కి సంబంధించిన అంశం కావచ్చు, ఒక ఇన్వెస్టర్స్కి సంబంధించింది కావచ్చు, ఒక పోలవరం ప్రాజెక్ట్కి సంబంధించిన అంశం కావచ్చు, వీటి మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో అందుగురించే వీళ్ళందరూ ఏంటి అంటే ఇష్టానురీతిగా ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు అని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇక్కడ మంచి ఏదో ఎడారిలో కూల్ డ్రింక్ దొరికింది అన్నట్లుగా సిట్టు ఆ విషయం చెప్తే రెండు విషయాలు ఉన్నాయి అందులో. ఎందుకో కలవలేదు అనడంతో పాటుగా ఇక్కడ కల్తీ జరిగిన మాట వాస్తవం. ఆ కల్తీ అనే పదాన్ని అసలు ప్రక్కన పెట్టేసారు. ఇక ఆ కల్తీ జరిగింది అనే పదాన్ని ప్రక్కన పెట్టేసి ఇదిగో చంద్రబాబు అలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, సిట్ ఎలా చెప్పింది, ఛార్జ్షీట్ అలా ఉంది అని చెప్పేసి వీళ్ళు రీతిగా మాట్లాడతారు. సో ఈ నేపథ్యంలోనే ప్రజలకైతే ఒక క్లారిటీ ఉంది. ఎవరు ఎంత చించుకున్నా నందిని పందెన్నా పందిని నందన్నా అది నంద్యా పంద్యా అనే క్లారిటీ ప్రజలకి స్పష్టంగా తెలుసు. సో ఈ నేపథ్యంలోనే ఎవరికి వచ్చిన రీతిగా వాళ్ళు చెప్పుకున్నా ప్రజల మైండ్ సెట్ని మార్చలేరు. వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, ఎవరి తరహా ఎవరి ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి అనేది ఒక స్పష్టతతో ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సరే తప్పే ఉందిలే కానీ వాళ్ళ పార్టీని వాళ్ళు డిఫెండ్ చేసుకోవడం, వాళ్ళ హయాంలో ఏమీ జరగలేదు అంత బ్రహ్మాండంగా జరిగింది అని చెప్పి చెప్పుకోవడంలో వాళ్ళకి వాళ్ళే సాటి కాబట్టి సో ప్రజలకైతే మాత్రం ఒక క్లారిటీ ఉంది. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే సూటిగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా.